నమస్తే.
నా పేరు మురళి, నేను సింజెంటా కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
ఓకే.
మీ పేరు చెప్పన్నా?
మా పేరు ఎం శ్రీనివాసులు రెడ్డి, సోర్పువారిపల్లి విలేజ్, బి కొత్తకోట మండలము. మేము కొద్ది రోజులుగా, కొన్ని ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంటారన్నా మీరు?
చేస్తున్నాం 15-20 ఏళ్ళ నుంచి.
15-20 ఏళ్ళు. టమాటానా ఇంకా వేరే పంటలు ఏమన్నా పెడతారా?
టమాటానే ఉంది.
టమాటానా. టమాటా మీరు ఫస్ట్ ఇంకా ఎట్లా ముందు కట్టలు నాటుతా ఉంటారా మీరు?
ముందు కట్టలు నాటే లేదు, మామూలుగా అట్లే నేల చెట్లు వదిలేస్తా అంటే.
వదిలేస్తా ఉంటారు. కట్టలు నాటేది ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్?
ఇప్పుడు ఏదో జనరేషన్ మరి పెరిగింది కాబట్టి ఇప్పుడు కట్టలు నాటుతున్నాము. ఇప్పుడు ఒక 5-10 ఏళ్ళ నుంచి కట్టలు నాటేది, 10 సంవత్సరాల నుంచి కట్టలు నాటేది.
10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు. ఈ మీకు టమాటాల ఫస్ట్ మీరు నేలకు వదిలేస్తూ ఉంటారు కదా నాటి, అప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, రోగాలు కూడా ఎక్కువ?
అప్పుడు అయితే నీకు అప్పుడు పంటలు బాగా వస్తున్నాయి, ఇట్లా రోగాలు లేవు,
రోగాలు లేదు, ఇప్పుడే ఎక్కువ వస్తున్నాయి.
దిగుబడి బాగా వస్తుంది. ఇప్పుడు ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ.
అవునవును. మీరు కట్టలు నాటడం వల్ల మీకు బాగా వస్తుంది.
పర్వాలే, ఉపయోగం ఉంది.
మీకు టమాటా నాటడం నుంచి మీకు తెలిసినవి ఏ విధంగా చేయాలనేది 10 మందికి చెప్తారా?
ఏ చెప్తాం, దానికి ఏముంది. ఇప్పుడు మాకైతే చిన్నింట కంపెనీ వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఫోన్ చేస్తే వస్తారు, మాట్లాడతారు, చెప్తారు. పలానా మందులు కొట్టమంటారు, పలానా ఎరువులు వదలమంటారు, అన్నీ చెప్తారు. మామూలుగా అయితే మొక్క ఎదుగుదలకు అయితే కన్నా ఒలింపిక్స్, రెడ్డెమల్ గోల్డ్, ఇసాబీను పోస్తాం మొక్కకు న్యాజెట్లప్పుడు.
ఓకేనా.
ఇంకా ఈ జీటాల కంపెనీ ఎరువులు అవి అన్నీ వదులుతాం. నాగార్జున కంపెనీవి అన్నీ వదులుతూ ఉంటాము.
ఓకేనా. మీరు స్టార్టింగ్ మొదలుకి వారం నుంచి 15 రోజుల్లో పోస్తారు.
వారం 15 రోజుల లోపల పోస్తాము. ఇంకా ఇసాబీను వాడతాము. ఇసాబీను ఆల్రెడీ ఇసాబీను వాడతాము.
ఎండకి మీరు ఇసాబీను వాడతారు అయితే.
అయినా ఈసారి అన్ని వాడినా కూడా వేస్ట్ అయిపోతున్నాము. అంతా గోలీ పడిపోయింది, కూలోళ్ళు ప్రాబ్లము,
అవునులే. అంటే ఎక్కువ ఎండ ఈసారి అయితే ఎక్కువ ఎండ వచ్చింది, 42, 43 డిగ్రీలు.
ఎండలు. పెట్టుబడి చేస్తే కూడా గొప్ప,
పెట్టుబడి చేస్తే గొప్ప అంటారు.
అంతే అంతే. అది ఈ రేట్లు ఉండాలి కాబట్టి ఏదో పెట్టుబడికి
ఓకే. ఏదో 1000 1500 ఉంది కాబట్టి ఏదో పెట్టుబడి అన్నా వస్తుంది.
లే పెట్టుబడి అవుతుంది. లేదంటే కూడా చెట్లలో వదిలేయాల్సింది. ఆ కాయలు పెరికే పని కూడా ఉండింది.
అవును.
అట్లా ఉన్నది పరిస్థితి. కూలోళ్ళు కూడా నీకు మనిషికి 5 క్రేట్లు పెడతారు రోజుకి. మామూలుగా అయితే 20 క్రేట్లు పెడతారు, అట్లాంటిది ఇప్పుడు 5 క్రేట్లు పెడతారు.
5 క్రేట్లు వీకితే ఏమొస్తుంది? మీ వాళ్ళకి వచ్చిన కూలి వాళ్ళకి ఒక బాక్స్ డబ్బులు వాళ్ళకి పోతుంది.
ఏమొస్తుంది, ఏం వచ్చింది వాళ్ళకి. అదే కూలోళ్ళకు ఇది చేసేది పెట్టేది. ఈ పొడికాయలు అయితే 150, 150 పోతాయి. అవైతే కన్నా ఒక క్రేట్ పెరకాలంటే ముగ్గురు నలుగురు కావాలి.
పరిస్థితి చాలా దిగజారిపోతుంది.
చాలా దారుణం, దిగజారిపోతాం.
ఇంకా మీకు టమాటాలో ఏ మందులు వాడతారు సింజెంటావే కాకుండా?
అంటే అవి కాకుండా ఈ బయోవిటా అంట ఇట్లాంటి బయోవిటా కూడా వాడతాము, బాగా వాడతాము.
బయోవిటా కూడా బాగానే ఉంటుంది న్యూట్రియన్స్.
ఇంకా ఎరువులు అంటావా, ఈ జీటాల కంపెనీ వాడతాము, నాగార్జున వాడతాము.
నాగార్జున
అప్పుడప్పుడు గ్రోమోర్ కూడా ఓ ప్యాకెట్ అట్లా చేస్తుంటాము. అన్నీ వాడతాము.
అవునులే, మీకు ఏది బాగుంటుందంటే అదన్నీ వాడుతూ ఉంటారు. ఓకే అన్న.
Okay, thank you.
అందరికీ ఇంకోసారి తెలియజేసేమనగా మనకి ఈ మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా.